మూడు రోజుల నుంచి చినుకులు చినుకులుగా ముసురు వాన పడుతూనే ఉంది.
దీనికైతే ఏమై ఏమైందో మాకైతే అర్థం కాలేదు. పొద్దున్నే లేచి చూడగానే మా ఇంటి ముందు పడి ఉన్నది. ఇది చనిపోయిందేమో అనేసి అనుకున్నాం. కానీ దీనికి ఏంటంటే ఇక్కడ ఊపిరి ఆడుతుంది, ఊపిరి ఆడుతుంది. ఇక వర్షం చినుకుని ఇక అక్కడ పడి ఉంది. అంటే రోడ్డు మీద ఏమైనా గుద్దేసి వెళ్ళిపోయిందో ఏమో తెలియదు కానీ వర్షంలోనే అక్కడ పడి ఉన్నది. మేము చచ్చిపోయిందని అనుకున్నాం. దగ్గరకు వచ్చి చూస్తే ఊపిరాడుతుంది కదా అని అక్కడ వర్షంలో ఎందుకని నా కొడుకు రెండు చేతులకి కవర్లు పెట్టుకొని అక్కడ నుంచి ఎత్తుకొచ్చి మరి ఇగో ఇక్కడ పెట్టిండు సెటర్ ముందు. పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. అందుకని ఇగో ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్ తీసుకొచ్చిండు. ఇగో వీడు ఇగో వేస్ట్ క్లాత్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మేమైతే ఫస్ట్ దీనికి చల్లగా ఉందేమో అందుకని వణుకుతుంది అండ్ ఊపిరి ఆడుతుందా, ఊపిరి అయితే ఆడుతుంది కానీ ఇగో మొత్తం ఇలా అయిపోయింది ఇది. అసలు ఇది అస్సలు లేవట్లేదు, అసలు ఏం చేయాలో అర్థమవుతుంది.
ఇప్పుడు మేము దీనికి చేయగలిగింది ఏమైనా ఉందా అని అంటే ఇక ఏం చేయలేము. బయట వర్షం పడుతుంది, దీని చుట్టూ ఉండే కుక్క పిల్లలు వచ్చి చూస్తూనే వెళ్ళిపోతున్నాయి. సో తీసుకొచ్చిన వేస్ట్ క్లాత్లన్నీ కూడా కప్పేసాము. ఇది కొద్దిగా వణుకుతుంది కాబట్టి కప్పేసి మా అబ్బాయి అయితే ఫోన్లో సెర్చ్ చేసిండు దీనికి ఏ విధంగా సిపిఆర్ చేయాలి ఏంటిది అనేసి. చూస్తే ఫస్ట్ అయితే క్లాత్లన్నీ కప్పేసిన తర్వాత ఇద్దరు కూడా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే కుక్కకి కొద్దిగా వెచ్చదనం అనేది తగులుతుందనేసి పిల్లలిద్దరు కూడా కొద్దిగా ప్రెస్ చేశారు దానికి క్లాత్లన్నీ కప్పేసిన తర్వాత. సో అక్కడ నుంచి తీసుకురాకపోయి ఉంటే రోడ్డు మీద నుంచి అయితే అది రోడ్డు మీదనే చనిపోయేదేమో పాపం. అక్కడ మొత్తం వర్షం పడుతుంది, నీళ్ళలోనే పడి ఉంది. సో కొన్ని పాయింట్స్లలో ప్రెస్ చేస్తున్నాడు, దానివల్ల కొద్దిగా కదలికలు అనేవి వచ్చినాయి దానికి. ఒక ఆ రోజు సండే రోజు అవ్వడం వల్ల వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వన్ అవర్కి ఒకసారి చూస్తూనే ఉన్నారు. ఈ వర్షం అయితే అస్సలు తగ్గేటట్టే లేదు, చినుకులు చినుకులు పడుతూనే ఉంది. సో వన్ అవర్ తర్వాత దానికి కొద్దిగా కదులుతూ ఉంది. అప్పుడు ఏం చేసామంటే కొన్ని నీళ్ళు తీసుకొచ్చి అయితే పోసాను, కొద్ది కొద్దిగా తాగుతుంది. సో కొద్దిగా కదులుతూ ఉంది. అప్పుడు మాకైతే కొద్దిగా అమ్మయ్య అనిపించింది, ఎందుకంటే ఇది ఎక్కడ చనిపోతుందో ఏమో అనేసి అనుకుంటూ ఉన్నాం. కొద్దిగా నీళ్ళు అయితే తాగింది. నీళ్ళు తాగిన తర్వాత కొద్దిగా బాడీకి వెచ్చగా ఉండాలనేసి మేమైతే కొద్దిగా గోరువెచ్చని పాలైతే ఇంజక్షన్ ద్వారా అయితే ఇచ్చామండి దీనికి. మరి ఫుడ్ తినే పరిస్థితిలో స్టేజ్లో అయితే లేదు ఇది. ఫుడ్ మనం కలిపి పెట్టినా కూడా అక్కడ తినే స్టేజ్లో అంటే లేచి కూర్చొని తినే స్టేజ్లో అయితే లేదు కాబట్టి మేమైతే కొద్దిగా ఇంజక్షన్తో పాలైతే ఇచ్చాము. మళ్ళీ వీడు ఏదో చేతిలో కవర్లు పెట్టుకొని మళ్ళీ నిమురుతున్నాడు. దీనికి మొబైల్లో చూస్తూ ఉన్నాడు దీని గురించి, దీన్ని ఎట్లా బతికియాలి ఏంటిది అనేది. కుక్కలన్నా పిల్లులన్నా మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి మూగజీవాలంటే. ఇంజక్షన్తో పాలైతే ఇస్తున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి కుక్క అయితే లేదండి ఇంటి ముందు నుంచి. మరి లేచి వెళ్ళిపోయిందో ఏమో మాకైతే అర్థం కాలేదు. మొత్తానికైతే కుక్కనైతే అక్కడ నుంచి తీసుకొచ్చి నీళ్ళ నుంచి బతికిచ్చినామని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నెక్స్ట్ డే అయితే లేదు కాబట్టి లేచి వెళ్ళిపోయిందో ఏమో నాకు మాకైతే అర్థం కాలేదు. సో ఇది వీడియో మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.